మరి బట్టలు ఇవన్నీ మరి అక్కడే కొనుక్కోవడం సొంత కడే.
కొనుక్కోవడం.
చలి కోట్లు ఇది ఎప్పుడు కొన్నవైతే చలి కోటు?
చలి మూడు సంవత్సరాలు అవుతుంది చలి కోటి.
మూడు సంవత్సరాలు చూడండి, మూడు సంవత్సరాల కోటు ఇది. చలికి చలి ఎక్కువగా ఉంటది అనమాట. మామూలుగా ఇప్పుడు టైము పన్నెండు ఇలాగ అవుతుంది కానీ చలి ఇలా ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా ఇలాగ స్వెటర్లతోనే ఉంటారు.
చలి వదలడం లేదు.
ఇలాగా చలి కొండ దగ్గర ఉన్నారు కదా, మరి ఏవైనా పులులు సింహాలు అలాంటివి అది వేయట్లేదా?
ఏంటి లేవు ఇప్పుడు.
భయం వేయట్లేదు కదా
మేకలు ఇలా ఉంటాయే అప్పటిలాగా అయితే
అప్పుడులాగా అయితే కదా మేకలు. ఇప్పుడు పర్లేదు, అప్పుడులాగా అయితే మరి మేకలు బయట ఉంచలేము,
ఇప్పుడు బయట ఉంచిన కోడి బయట ఉంచిన వేటి ఉంది.
భయము. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు అయితే ఇక్కడ కాంగోడకు వచ్చేసాము. కాంగోడ ఇది చాలా హిల్ ఏరియా అనమాట, చాలా హైట్. ఇక్కడ మొత్తం గిరిజనులు ఉంటారు. ఇక్కడ వ్యవసాయం అనేది పోడు వ్యవసాయం ఉంటది. గిరిజనులు మొత్తం కొండ మీద ఉంటారు. పసుపు, అలాగే నిమ్మకాయలు, సీపుర్లు, ఇంకేటంకా పైనాపిల్, సీతాఫలాలు ఇవన్నీ పండించుకుంటారు అనమాట.
పైన పిల్లలు ఇంకా పొలము.
వ్యవసాయం ఏం లేదు. ఇవి పండించుకుని సోమవారం పూట సీతంపేట సంతకి అయితే తీసుకెళ్ళి అమ్ముతారు అనమాట. అమ్ముగా వచ్చిన అమౌంట్తో డబ్బులతోని నిత్యావసర సరుకులు కొనుక్కొని వస్తారు. ఆయిల్, లేదంటే ఉప్పు, పప్పు ఇలాంటివన్నీ తీసుకొని వస్తారు అనమాట. తీసుకొని వచ్చి మళ్ళీ అదే విధంగా మళ్ళీ వచ్చే వారం ప్రతి వారం దిగుతారా?
ప్రతి వారము
ప్రతి వారం దిగుతారు. దిగి సేటుకుంటారు ప్రతి వారము.
ప్రతి వారం ఆ మిరపకాయలు ఉప్పులే వారం సరిపడా తే తేవడము, మళ్ళీ అయిపోతే మళ్ళీ వచ్చే వారము సంతకెళ్ళి కొనడము మళ్ళీ.
అలాగే ప్రతి వారం అలాగే.
అవును.
మరి బట్టలు ఇవన్నీ మరి అక్కడే కొనుక్కోవడం సొంత కడే.
కొనుక్కోవడం.
చలి కోట్లు ఇది ఎప్పుడు కొన్నవైతే చలి కోటు?
చలి మూడు సంవత్సరాలు అవుతుంది చలి కోటి.
మూడు సంవత్సరాలు చూడండి, మూడు సంవత్సరాల కోటు ఇది. చలికి చలి ఎక్కువగా ఉంటది అనమాట. మామూలుగా ఇప్పుడు టైము పన్నెండు ఇలాగ అవుతుంది కానీ చలి ఇలా ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా ఇలాగ స్వెటర్లతోనే ఉంటారు.
చలి వదలడం లేదు.
ఇలాగా చలి ఎక్కువగా ఉంటది.
చలి
వీళ్ళకైతే హౌసింగ్ అయితే స్లాబ్ ఇల్లు ఏం లేవు, పూరిళ్ళు అనమాట. మొత్తం మట్టి గోడలు, పూరిళ్ళు.
ఊరిల్లే మట్టి గోడలు.
అయితే ప్రభుత్వం ఏమైనా చొరవ తీసుకొని వీళ్ళకి ఆ స్లాబ్ ఇల్లు శాంక్షన్ చేద్దామని వీళ్ళు ఎదురు చూస్తున్నారు అనమాట. ఏ ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమని అదే వాళ్ళ ఆవేదన అనమాట.
అవును
మొత్తం పూరిల్లో ఆ సంవత్సరానికి ఒకసారి పూరిళ్ళు మారుస్తారు. ఇది గడ్డి సంవత్సరానికి ఒకసారి ఈ గడ్డి అనమాట.
అవును, సంవత్సరం ఒకసారి.
చూడండి, ఇది ఇది సంవత్సరానికి ఒకసారి మారుస్తారు అనమాట.
మార్చడం.
అది చాలా ఇబ్బందిగా అవుతుంది ప్రతి సంవత్సరం మాత్రము. అప్పుడులాగా ఇప్పుడు గడ్డి దొరకట్లేదు ఈ గడ్డి, ఎందుకంటే అంత పైన చీపుర్లు పైనాపిల్ వేసడం వల్ల గడ్డి అనేది దొరకట్లేదు.
దొరకట్లేదు.
ఏం పేరు అన్నారు? మీ పేరు ఏం పేరు అన్నారు?
మడికి లేక
నడిపి నడిపి లక్కయ్య గారు అనమాట. ఈ హౌస్ ఇతంది. ఇది చెప్పండి, మీరు ఎలాగ ఇక్కడ జీవిస్తారు, ఏ విధంగా ఉంటది మీరు చెప్పండి. మీరు ఎలాగ ఉంటారు ఇక్కడ, ఎలా జీవిస్తారు ఏంటి?
ఏదో జీవించాలంటే ఏదో కూలి చేసి నాలుగు చేసి కరకం చేసి జీవించడము. అప్పులు చేసి మళ్ళీ తేవడము. అప్పులు మళ్ళీ వడ్డీ వడ్డీలో చాలా కట్టాలి మళ్ళా. అది
ఇక్కడ మళ్ళీ మనం పండించే పంటలు ఏంటి చెప్పు.
పండించిన పంటలు జీడి, తర్వాత సీతాఫలము, చీపురి, పైనాపిల్లి పండించి ఎక్కువ లేదు, అది కూడా తక్కువే. అర ఎకరం ఉంటుంది, ఎకరం ఉంటుంది.
అవన్నీ మనం పండించుకోవడం అంతే, పోడు వ్యవసాయం కాబట్టి కొండల దగ్గర
పండించుకోవడం. అవును, కొండల దగ్గరే.
మీకు వ్యవసాయం లేదు, అంతా పోడు వ్యవసాయమే.
వ్యవసాయం లేదు. మగత మగత కదా కానీ భగబంధు చేసినాము చేసినాము కానీ తిరిగి ఇచ్చాడు మళ్ళీ మొన్నే.
బాగా బండి తీసుకునిరా. మొన్న ఇచ్చాడు. అయితే మీకు ప్రస్తుతానికి పొలాలు ఎట్లేవు, అంతా పోడే కొండ దగ్గర పండించుకోవడమే.
పొలాలు ఎట్లే కొండ దగ్గర పండించుకోవడం.
పైనాపిల్ ఎన్ని వేస్తారు?
సీతాఫలము ఎకర సీతాఫలం ఒక ఎకరం ఉంటుంది.
ఒక ఎకర వేసినారు పైనాపిల్. సీతాఫలంలో ఒక ఎకరం ఉంటుంది. సీజన్ అప్పుడు అవి ఏ సీజన్ అయితే ఆ సీజన్లో అవి పండించు.
ఆ చేసి పండించుకోవాలి, పండితే అమ్ముకోవడము.
అవును, అమ్ముకోవడం అంతా అమ్ముకున్న అమ్ముకున్న తర్వాత అవంతో ఇంటికి సరిపడి సరుకులు, బియ్యము ఇవన్నీ.
అవును, తేవాలి.
మరి ఓకే, ఇదండి వీళ్ళ జీవన విధానము. ఒకసారి అలా హౌస్ కూడా చూసేద్దాము ఎలాగ ఉంటుంది అనేది చూపిస్తుంటుంది. అయ్యా హౌస్ మట్టి గోడలు బాగుంటుంది, కానీ ఇబ్బంది అవుతుంది అంటుంది అనమాట.
లేదు.
ఏంటిది ఏంటిది చునుముల మరి తినలేదా?
జులుములు
ఎలా ఉంచారు
అది
విత్తనాలకి అంటే వచ్చే సంవత్సరానికి వేస్తారు.
చూడు
ఇవి కూడా అవే వంట వంట పొయ్యి ఇక్కడే వంట.
ఇక్కడే ఉంది.
బాబు చదువుకుంటారా?
చిన్నోడు.
ఏం పేరమ్మా?
అదమ్మా.
అద్దమ్మ. అద్దమ్మ ఇల్లు అండి చూడండి, మొత్తము మట్టిల్లు. ఇక్కడ అడిగాను వీళ్ళకి, మొత్తం పోడు వ్యవసాయమే చేస్తారనమాట గిరిజన ప్రాంతంలో ఉన్న వారందరూ. ఇంకా వీలైతే ఎత్తైన కొండలు ఉన్నారు కాబట్టి పోడు వ్యవసాయం ఎక్కువ చేస్తాము. పోడు వ్యవసాయంలో పైనాపిల్లు, సీతాఫలాలు, ఇలా నిమ్మకాయలు, చీపుర్లు ఇవే పోడు వ్యవసాయంలో బాగా మాకు వస్తాయి అన్నారు. అయితే వాటితో పాటు పుల్ల దబ్బకాయలు, దబ్బకాయలు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పుల్ల దబ్బకాయలు దబ్బకాయలు అంటే అవి కూడా వీళ్ళు పండిస్తారనమాట కొండపైన. పోడు వ్యవసాయం ఎలాగుంటుంది. ఇంకా మిగతా పోడు వ్యవసాయం ఏంటంటే రాగులు, జొన్నలు, ఇలాగ సామలు, పెసళ్ళు ఇవన్నీ వీళ్ళు పండిస్తారంట ఈ కొండపైన. ఈ కొండపైన ఇవే ఎక్కువ పండుతాయి అంటుంటారు అనమాట వాళ్ళు. అయితే మరి ఇంకా మీరు వ్యవసాయం ఏం లేదంటే వ్యవసాయం ఏం లేదు, మొత్తం ఇవే పోడు వ్యవసాయం, ఇవే ఇవే తింటాము, ఇవే మేము పండించినవి తింటాం, మరి ఇంకేవి తినము అంటుంటారు అనమాట. అయితే అడిగాను చలి ఎక్కువగా ఉంటుంది అంటే చ చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కొండపైన కాబట్టి అంటుండ్రు. చలి అయితే బాగుంటుంది, ఎక్కువ ఉంటుందట, ట్వంటీ ఫోర్ అవర్స్ చలిగానే ఉంటుందంట. ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇలా ఉన్నాం, బయటకు వెళ్తే ఇంకా స్వెటర్లతోనే వెళ్తాము అని చెప్తున్నారు అనమాట. ఇది మా జీవన విధానము అలా అనేది వివరించారనమాట నాకు. ఇలాగ ఏవైనా తెచ్చుకోవడము, అవి సంతకు దించడము, మనకి కావాల్సిన కొనుక్కొని రావడం ఇక్కడికి. భయం ఎట్లేదు.
అవును.
సరే. ఇది రెండో హౌస్, పక్కన హౌస్, ఇది కూడా చూసేద్దాం రండి. చూడు చీకటిగా ఉంది, అంటే ఇక్కడ కరెంట్ ఏం లేదనమాట, పవర్ ఏం సప్లై లేదు ఈ ఈ ఇల్లుకి, అందుకే చీకటిగా ఉంది. పన్నెండు అయింది కానీ లోపల చీకటి. ఈ పాప వాళ్ళ మనవరాలంట, వాళ్ళకి అడిగితే మా మనవరాలని చెప్పారు. మొత్తం చూడండి మట్టి గోడలు, పురాతనమైన హౌసుల్లాగే ఉంటాయి అన్నమాట. అప్పుడు నివసించే ప్రజలు ఎలా ఉండేవారు అలాగే ఉంటాయి ఈ హౌస్ కూడా. ఇక్కడ రెండిళ్ళే ఉంటాయి, ఇదొకటి ఇంకోటి పక్కన ఒకటి. ముందు చూసాం కదా అదొక హౌస్ అనమాట, ఇదొక హౌస్. చూడండి మొత్తం మట్టి గోడలే. ఇది వాళ్ళ వంట పాక. ఇది చూడండి మొత్తం చీకటిగానే ఉంది చూడండి. ఇది చూడండి ఎంత బాగుంది కదా, సెల్ఫ్ లాగా పెట్టుకోవడానికి, ఏవైనా వాళ్ళు వండుకుని ఇలా పెట్టుకోవడానికి. అదేదో పులిహోర అనుకుంటా, పులిహోర లాగా ఉంది, ఏదో చేసుకున్నారు. ఇది వాళ్ళ వంట పాక అనమాట చూడండి. మొత్తం ఉన్న ఇక్కడ మట్టి గోడలేనండి, మట్టితో తయారు చేసిన హౌస్ ఇది. లోపల ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉంటుందో. చీకటి, చాలా చీకటిగా ఉందండి చూడండి. పవర్ అయితే ఏం లేదంట ఈ ఇల్లుకి, అందుకే చీకటిగా ఉంది, అందుకే మీకు కనిపించట్లేదు. మొత్తం చీకటి చూడండి. ఓకే చూసాం కదా, వచ్చాం. ఇంకా ఇదే అలా అవసరం అన్నమాట. లోపల చూపిద్దాం అనుకున్నాం కానీ చీకటిగా ఉంది కాబట్టి సరిగ్గా కనిపించట్లేదు. మొబైల్ లైట్ కూడా పెట్టాము, అయినా కరెక్ట్గా కనిపించట్లేదు అనమాట. ఇది కోళ్ళు పెంచుకున్నారు వాళ్ళు, పెంచుకున్న కోళ్ళు ఇవి చూడండి.
ఇది మొత్తం బయట అనమాట, ఇంటి బయట. ఇలా బయట వాళ్ళు వండుకోవడం కానీ ఏదైనా చేస్తారు. ఇది చూడండి మొత్తం అడవి. ఇది అడవి దగ్గరే ఉంటారు, ఎత్తైన కొండపైన ఉంటారు వీళ్ళు. ఇది వాళ్ళు వేసుకున్న ఏదో చీపుర్లు అవి అన్నమాట. అవి అవి పైనాపిల్ అవి. ఇది మొత్తం ఇంటి బయట అనమాట. ఇది ఈ సరౌండింగ్ మొత్తం మొత్తం అడవి కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇబ్బంది అవుతుంది అంటారు అనమాట. ఓకే, ఇది ఈరోజు వీడియో. సరే, బాయ్ అండి. హాయ్ హాయ్ అనండి.
హాయ్.
<laughs> Okay, hi. <laughs>